నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం వెలిచాల జగపతిరావు గారు. కరుడుగట్టిన కాంగ్రెస్ వాదిగా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగిన మహానాయకుడాయన. ప్రజాసేవలో ఎన్నడూ రాజీపడని ఆయన నైజం అన్ని తరాలకు ఆదర్శం. చట్టసభల్లో పాలకులను నిలదీసి ప్రజా సమస్యలను పరిష్కరించిన అసామాన్యుడు జగపతిరావు గారు. కవిగా, రచయితగా, తెలంగాణ ఉద్యమకారుడిగా వెలిచాల జగపతిరావు గారు తనదైన ముద్ర వేశారు. అనేక ప్రజా పోరాటాలు చేసి పాలకుల మెడలు వంచి సమస్యలను పరిష్కరించారు. 1972లో జరిగిన ఎన్నికల్లో తొలిసారిగా కాంగ్రెస్ తరపున జగిత్యాల నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. 1978లో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అనంతరం 1989లో రెండోసారి కరీంనగర్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అటు రెండు పర్యాయాలు మార్క్ఫెడ్ చైర్మన్ గా అన్నదాతల అభివృద్ధి కోసం పనిచేసిన జగపతిరావు గారు 3000 మందికి ఉపాధి కల్పించగలిగారు. జగపతిరావు గారు ప్రజాప్రతినిధిగా ఉన్న సమయంలో కరీంనగర్లో నీటి వసతి కల్పించడంతో పాటు 132 కేవీ స్టేషన్, ఉజ్వల పార్క్ ఏర్పాటు చేశారు. దీంతో పాటు కరీంనగర్లో press Bhavan, NGO Bhavan, Autonagar, lorry association ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. జగిత్యాలలోని అనేక గ్రామాలకు విద్యుత్ సౌకర్యం, నీటి వసతి కల్పించడంలో ఆయన చేసిన కృషి ఎనలేనిది. అదేవిధంగా జగిత్యాలలో పొలాస వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయించారు. ఇలా కరీంనగర్, జగిత్యాల ఎమ్మెల్యేగా ఆయన చేసిన విశేష సేవలు ప్రజల మదిలో ఎన్నటికీ ఎప్పటికీ నిలిచిపోతాయి. అనంతరం కాంగ్రెస్ అనుబంధ సభ్యుడిగా కొనసాగడంతో పాటు కొంతకాలంగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతం వివక్ష, అవమానం, అణచివేతకు గురి కావడాన్ని జగపతిరావు గారు సహించలేకపోయారు. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ స్టేట్ ను కలిపే ముందు రాసుకున్న ఒప్పందాలు అమలుకు నోచుకోకపోవడంతో ఆయన రగిలిపోయేవారు. పెద్ద మనుషుల ఒప్పందం, 6 సూత్రాలు, అష్టసూత్రాలు వంటి ఒప్పందాలు అమలు కావాలంటే తెలంగాణ శాసనసభ్యులందరూ ఒకే వేదిక మీదకు రావాలని సంకల్పించిన ఆయన 1991లో తెలంగాణ శాసనసభ్యుల ఫోరం ఏర్పాటులో క్రియాశీల పాత్ర పోషించాడు. తెలంగాణ శాసనసభ్యుల పోరాటానికి కన్వీనర్గా ఉంటూ తెలంగాణ ప్రాంత హక్కులు, రక్షణలు, నీళ్లు, నిధుల్లో వాటాల కోసం అసెంబ్లీ లోపల బయట సమిష్టి పోరాటాలకు పిలుపునిచ్చారు. అధికార పార్టీ సభ్యులు మంత్రులుగా ఉంటే మంత్రివర్గ సమావేశాల్లోనూ తెలంగాణ వాటాల గురించి గట్టిగా మాట్లాడాలని తీర్మానించారు. జగపతిరావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ శాసనసభ్యుల ఫోరం చేసిన పోరాట ఫలితమే దేవాదుల, నెట్టెంపాడు, తుపాకులగూడెం, కల్వకుర్తి ఎత్తిపోతల, శ్రీశైలం ఎడమ కాలువ, కరీంనగర్ వరద కాలువ పథకాలు మొదలయ్యాయి. ఏ పదవి చేపట్టినా కార్యాచరణ, క్రమశిక్షణతో ఆ పదవులకే వన్న తెచ్చిన దివంగత వెలిచాల జగపతిరావు గారిని స్మరించుకుంటూ వారి 90వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం.